చెప్పండి, మీరు ప్రజల్లోకి ప్రచారానికి వెళ్తూ ఉన్నారు, వెళ్ళినప్పుడు ప్రజలు మీకు ఏం చెప్తా ఉన్నారు? ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి చెప్తా ఉన్నారా, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్తా ఉన్నారా, లేకపోతే బీ బీజేపీ సెంట్రల్లో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ గురించి చెప్తా ఉన్నారు?
ఈరోజు మేము ఎర్రగడ్డ వార్డు ప్రచారానికి వెళ్తే మరి ప్రజల నుంచి బీఆర్ఎస్ పార్టీకి మంచి ఆదరణ లభిస్తున్నది. మరి బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఎర్రగడ్డల యాభై వేలతో మెజార్టీతోటి తప్పక గెలుస్తుంది. మరి ఎందుకంటే ఇక్కడ ప్రజలు గలీలకు పోతే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క పని కూడా జరగలేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పనుల మీద టూత్ పాలిష్గా చేసి ప్రభుత్వ ధనం దుర్వినియోగం చేసి వాళ్ళు డబ్బులన్నీ కాజేస్తున్నారు. మరి ఇక్కడ క్యాండిడేట్ విషయానికి వస్తే నవీన్ యాదవ్ అనే క్యాండిడేటు రౌడీ షీటర్ ఉన్నాడు కాబట్టి మరి గతంలో కూడా ఆయన అన్ని పార్టీల నుంచి పోటీ చేసిండు. ఏ పార్టీ నుంచి కూడా ప్రజలు ఆదరించలేరు, తిరస్కరించరు. ఇప్పుడు కూడా ఆయనకు ఓటమి తథ్యము తప్పకుండా.
అంటే ఈసారి కాంగ్రెస్ పార్టీ లోకల్లో ఉన్నటువంటి అభ్యర్థికే టికెట్ ఇచ్చింది, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, లోకల్ వ్యక్తి కాబట్టే గెలవబోతున్నాడు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ చాలా వరకు విస్తృతంగా ప్రచారం చేస్తుంది, ప్రజల్లోకి తీసుకువెళ్తా ఉంది. మరి ప్రజలంతా లోకల్ అభ్యర్థిని గెలిపించే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ప్రజలు గతంలో కూడా ఆయన లోకల్ అని లోకల్ అభ్యర్థినే ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిండు. మరి అప్పుడు కూడా తిరస్కరించారు ప్రజలు. అప్పుడు అప్పుడు లోకల్ క్యాండిడేటే, ఇప్పుడు లోకల్ క్యాండిడేటే. కాకపోతే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు అయింది, మరి ఏ ఒక్క పథకం కూడా ఇవ్వలేదు. రైతులు అయితే గలీలకు పోతే అది మహిళలు వాళ్ళు చీపురు బట్టలు కట్టుకొని కొట్టేటట్టు ఉన్నారు. ఎందుకంటే ఇరవై ఐదు వందలు ఇచ్చి మరి వాళ్ళకు నెలకి ఇరవై ఐదు వందలు అని చెప్పి అట్లా మోసం చేసిండు. ఆడబిడ్డలు మరి మామూలు ఆడబిడ్డలు పెళ్లి చేస్తే తులం బంగారం ఇస్తా అని చెప్పిండు. ఆ తులం బంగారం కాదు, బంగారు తుకుడ కాదు, ఎండి తుకుడ కూడా ఇవ్వకపోయే.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపినాథ్ చేసింది ఏం లేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ పూర్తి మొత్తంలో డెవలప్మెంట్ అయిపోయింది, కొత్తగా మాగంటి గోపినాథ్ చేసింది ఏం లేదంటూ కూడా చెప్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కోటి యాభై లక్షల నిధులు వెచ్చించినామని కూడా చెప్తా ఉన్నారు. నిజంగానే ప్రజలంతా దాన్ని సమర్థించే అవకాశాలు ఉంటాయా?
జూబ్లీహిల్స్ ఎలక్షన్ల గత పది సంవత్సరాల నుంచి మాగంటి గోపినాథ్ చేసిన పనులకు ప్రజలు మంచి స్పందన చూసి ఆయనకు రెండుసార్లు గెలిపించారు.